బాధలో ఉన్న మనిషి మన ఎదురుగా కన్నీళ్లు పెట్టుకుంటున్నప్పుడు మనకేమిటని ముందుకెళ్ళిపోతే మన మానవత్వం మరుగున పడినట్టే కదా. ఇతరుల బాధను మనం మన బాధగా భావించలేకపోతే మన మానవత్వం మాటల్లో మాత్రమే మిగిలిపోతుంది, మన చేతల్లో కనిపించదు. దేవుడు మనకేం చెప్పారో గుర్తు చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్నాము. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. మన చుట్టూ ఎంతో మంది ఆకలితో ఉన్న పిల్లలు, అనాథలు, దిక్కులేని వృద్ధులు బాధలలో ఉన్నారు. మన చేతుల్లో ఏముంటే అది పంచుకోవాలి. ధనమే పంచాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మాట, ఒక చిన్న సహాయం, ఒక చిన్న చిరునవ్వు చాలు. మన హృదయం దయతో నిండాలి. ఎందుకంటే మనం సేవ చేయటానికి పిలవబడిన వారము. ప్రతి మనిషిని దయతో చూడండి, ప్రేమతో వినండి, హృదయంతో స్పందించండి, ఇతరుల బాధను గమనించండి. ఎందుకంటే అక్కడే దేవుని హృదయం ఉంటుంది. మనం మారితే సమాజం మారుతుంది.